లేకపోతే ఈ దాదాపు ఇరవై రెండు నెలలుగా కొనసాగుతున్న గాజా యుద్ధంలో మరో కీలక మలుపు చోటు చేసుకున్నట్లుగా కనిపిస్తోంది సార్ గాజా స్వాధీనం ఇజ్రాయెల్ ప్రధాని ప్రతిపాదనకి ఆ దేశ భద్రతా కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది సార్ సో ఇది ఎలా చూడొచ్చు ఏం జరగబోతోంది తీవ్రమైన వ్యతిరేకత అన్ని వైపుల నుంచి వస్తుంది ఆఖరికి ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ కూడా దీన్ని అంగీకరించలేదు ఇది చాలా ప్రమాదకరము ఒక అనెండింగ్ వార్లోకి మనం వెళ్ళిపోతాము ఒక ఊబిలోకి కూరుకుపోతామని ఎందుకంటే ఇజ్రాయెల్ గతంలో అనుభవాలు కూడా ఉన్నాయి టూ థౌజండ్ సిక్స్ వరకు టూ థౌజండ్ ఫైవ్ వరకు ఇజ్రాయెల్ గాజాను అక్యుపైపై చేసి ఉంది టూ థౌజండ్ ఫైవ్లో బయటకు వచ్చి ఎన్నికలు జరిపితే అమస్ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు ఇజ్రాయెల్ ఏమంటున్నాడంటే ఆల్రెడీ గాజాలో చాలా ప్రాంతం ఆల్రెడీ ఇజ్రాయెల్ ఆక్రమణలోనే ఉంది ఇరవై ఏళ్ళుగా గాజాకు ఉండే అన్ని సరిహద్దులు ఇజ్రాయెల్ కంట్రోల్లో ఉంది రక రకంగా ఇజ్రాయల్ను దిగ్బంధనం చేసించారు సరిహద్దులు ఇజ్రాయెల్ కంట్రోల్లో ఉన్నాయి లోపల కూడా ఇజ్రాయెల్ మిలిటరీ సెటిల్మెంట్స్ ఉన్నాయి అందువల్ల అడుగడుగున ఇజ్రాయెల్ దిగ్బంధనంలో గాజా ఉంది ఇప్పుడు దాన్ని టోటల్గా ఆక్రమించేస్తామంటున్నారు ఆక్రమించేస్తామంటూ ఇంకా నితనే ఏమంటున్నాడు మేము దాన్ని పాలించము హమస్ పాలించదు మేము పాలించము అంటున్నారు మరి ఎవరు పాలిస్తారు అంటే ఇఫ్ యూ క్రియేట్ ఎ వ్యాక్యూమ్ పొలిటికల్ వ్యాక్యూమ్ హక్ అది ఎంత ప్రమాదకర పరిస్థితులకు దారితీస్తుందో ఒక అనుభవంలో ఇజ్రాయిల్కే అనుభవం ఉంది అసలు హమస్ ఎలా పుట్టింది హమస్ పుట్టుకనే కారణం ఇజ్రాయిల్ ఏకపక్షంగా పాలస్తీనా ప్రజల హక్కుల్ని కాలరాస్తుంటే ఆ సిచ్యువేషన్ నుంచి హమస్ పుట్టింది ఇవాళ హమస్ కన్నా ప్రమాదకరమైనది పుడుతుంది మన అల్ఖైదాను తో వివరించిన తీరు వల్ల ఇరాక్లో జరిగిన పరిణామాల వల్ల ఐసిస్ పుట్టింది అందువల్ల ఇజ్రాయల్కి అర్థం కాదు అందుకే ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ ఇది చాలా డేంజరస్ ఎందుకంటే హమస్ అనేది ఒక తీవ్రవాద సంస్థ అని మాత్రమే ఇజ్రాయెల్ అంటుంది కానీ హమస్ ఇస్ అన్ ఎలెక్టెడ్ గవర్నమెంట్ ఇన్ ఇరవై ఏళ్ళ కింద ఎలెక్ట్ కావచ్చు తర్వాత ఎన్నికలు కాకపోవచ్చు కానీ హమస్ అనేది పాలస్తీనా ప్రజలతో ఎంబడైన ఆర్గనైజేషన్ అఫ్ కోర్స్ హమస్ పైన వ్యతిరేకత వ్యక్తం పాలస్తీన్లు తిరగబడుతున్నారంటున్నారు ఆ వార్తలు ఎంత నిజమో తెలియదు కానీ స్టిల్ అమస్ ఈజ్ టోట్ ఈస్ కంప్లీట్లీ ఇంటగ్రేటెడ్ ఇన్ టు గాదన్ సొసైటీ సో అందువల్ల రేపు జరగబోయేది ఏంటి ఇజ్రాయెల్ ఆక్రమిస్తే ఒక అర్బన్ వార్ఫేర్ జరిగే ప్రమాదం ఉంది అంటే అడుగడుగున గల్లీ గల్లీలో మీకు యుద్ధమే జరిగిపోతుంది ఇంకా తీవ్రమైన మానవ మారణోహమం జరుగుతుంది దాని అందుకే ఇప్పుడు ఆల్రెడీ చైనా వ్యతిరేకించింది చైనా పక్క పెట్టండి యూకే వ్యతిరేకించింది అమెరికాతో ఇరాక్ యుద్ధం లిబియా యుద్ధం ఆఫ్ఘనిస్తాన్పై యుద్ధం అన్ని యుద్ధాల్లో కలిసి వచ్చిన యూకే వ్యతిరేకించింది ఫ్రాన్స్ వ్యతిరేకించింది జర్మనీ ఇజ్రాయిల్కు మిలిటరీ సప్లైస్ నిలిపివేసింది ఇజ్రాయిల్ మాజీ ప్రధానులు ప్రతిపక్ష నాయకులు వ్యతిరేకిస్తున్నారు ఇది చాలా ప్రమాదకరమని ఎందుకంటే ఇంకా ఇజ్రాయెల్ హోస్టేజెస్ అమ చేతిలో ఉన్నారు వారి ప్రాణాలకు ముప్పేరు పడుతుంది అని అంటున్నారు సో ప్రపంచమంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నా నేను ఆక్రమిస్తా అంటున్నాడు ఎందుకు అంటే నితన్యాహుకు తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి అంటే యుద్ధము తీవ్ర రూపం దాల్చాల్సిందే ఏదో ఒక ఘర్షణ కొనసాగించాల్సిందే నితన్యాహు యుద్ధము ఆపిన మరుసటి రోజు ఆయన ప్రభుత్వం పత్ర పత్రమవుతుంది నేను చాలాసార్లు చెప్పాను అందుకే మీరు గమనించండి ఇస్బులాతో ఒప్పందం కుదండి హమస్తో దాదాపు అయిపోయింది ఇరాన్తో పని యుద్ధం ఆగిపోయింది ఆ మళ్ళీ సిరియా మీద పడ్డాడు కొంతసేపు అది కూడా ఆగిపోతే ఇప్పుడు గానీ ఆక్రమిస్తూ అంటాడు అంటే నిరంతరము యుద్ధం ఉంటేనే నితన్యాహు పవర్లో ఉంటాడు అందరికీ తెలిసిన విషయం మీరు ఇజ్రాయెల్ మీడియా చదవండి ఇజ్రాయల్ ప్రతిపక్ష నాయకుల మాటలు చదవండి ఇజ్రాయల్ నితన్యాహుకు ఉన్న మద్దతు ఇచ్చే కోయలీషన్ గవర్నమెంట్లో ఫార్ రైట్ అల్ట్రా నేషనలిస్ట్ ఉన్నారు వాళ్లకు వాళ్ళను సంతృప్తి పరచకుండా ఆయన ప్రభుత్వం ఉండదు ఆ కరప్షన్ ఛార్జెస్ ఉన్న నితన్యాహు పైన భారీ ఎత్తున ఈవెన్ ఆయన ప్రధా ప్రధానమంత్రి పదవి కోల్పోతే జైలుకి వెళ్ళినా ఆశ్చర్యపడాల్సిందేం లేదు ఆయన పాపులారిటీ రేటింగ్స్ భారీగా పడిపోతున్నాయి ఎన్నికలు జరపాలంటూ డిమాండ్లు పెరుగుతున్నాయి పార్లమెంట్లో చాలా నారో మెజార్టీతో ఎన్నికలు జరపాలి పార్లమెంట్ రద్దు చేయాలన్న తీర్మానం వీగిపోయింది ప్రజల్లో అనేక సర్వేలు చెప్తున్నాయి ఎన్నికలు కావాలని ఇజ్రాయెల్ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు నేతన్యాహు పాపులారిటీ పడిపోతుందని అందువల్ల ఆయనకున్న ఏకైక మార్గం అధికారంలో ఉండాలంటే ఇజ్రాయెల్కు యుద్ధం ఉండాలి సో అందుకొరకు ఇప్పుడు గాజా ఆక్రమణకు పూనుకుంటున్నాడని ఇదే జరిగితే పరిస్థితి తీవ్ర రూపం దాల్చి పశ్చిమ మరింత రవాణా కాష్టంగా మారుతుంది అందుకే సౌదీ అరేబియా జోర్డాన్ యూకే జర్మనీ ఫ్రాన్స్ స్పెయిన్ అనేక యూరోపియన్ కంట్రీస్ చైనా రష్యా అందరూ వ్యతిరేకిస్తున్నారు అయినా నేను గాజాను ఆక్రమిస్తాను అంటున్నాడు దాని పర్యవేక్షణ లెటర్ చూడాలి